రాజేంద్ర పోలీస్ ఆఫీసర్స్ రెండు రాబరీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో బీహారుకు సంబంధించిన వాళ్ళని ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి ఒక కంట్రీ మేడ్ తుపాకీ ప్లస్ దాని తూటా, ఒక సెల్ ఫోన్ ప్రస్తుతానికి ఇప్పటికి సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముగ్గురు వ్యక్తులు బీహార్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో ఒకడు మహమ్మద్ ముసాహిద్ ఆలం అని చెప్పి ఇతను ఒక టూ ఇయర్స్ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఈ డెలివరీ బాయ్ కింద పనిచేస్తూ ఉన్నాడు. దాన్ని అతనికి సంబంధించిన వాడు మహమ్మద్ దిల్బేర్ అని అదే ఊరు నుంచి వచ్చారు. వీళ్ళిద్దరిని చూసిన తర్వాత ఇంకొక అతను కూడా షానవాజ్ అంటోడు కూడా బీహార్ నుంచి వచ్చాడు. వీళ్ళ ముగ్గురు ఈ డెలివరీ ఇదంతా చేసేటప్పుడు ఆ ఇన్కమ్ సరిపోవట్లేదని అక్కడ ఈజీగా ఉంది అని ఒక ఎయిట్ థౌజండ్ పెట్టి ఆ కంట్రీ మేడ్ తుపాకీ తీసుకురావటం, దాని తర్వాత ఇది ఒక వన్ మంత్ నుంచి ఈ అఫెన్స్లు ఇవి స్టార్ట్ చేశారు. ఓన్ ఈ ఇండిపె ఎవరైతే రాత్రిపూట ఐసోలేటెడ్కి వెళ్తున్నారో వాళ్ళని ఫాలో చేయటం, ఈ తుపాకీ బెదిరి బెదిరించడం జరిగింది. దీంట్లో మొదటగా ఒకసారి ఒక ఫోను పదకొండు వేల రూపాయలు ఒక వ్యక్తి మనకి అత్తాపూర్లో తీసుకున్నప్పుడు వీళ్ళు మన లోకల్ డిఐ విజయ్ వీళ్ళందరూ వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళు వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అతను ఇప్పటికీ రెండు ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఒక ఫోను ఒక అతని దగ్గర రెండు వందల రూపాయలు బెదిరించి తుపాకీ బెదిరించి పెట్టి తుపా బెదిరించి తీసుకెళ్ళింది ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది. అది దొంగతనందా లేదా అనేది ఇప్పుడు ఇంకా వెరిఫై చేస్తున్నాం. రేపు పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మిగతా అన్ని వెరిఫై చేస్తాం. అట్లనే మన దగ్గర ఎయిటీన్త్ రోజు కూడా ఒకటి గ్రేవ్ హెచ్బి అయింది. దీంట్లో కూడా ముగ్గురు వ్యక్తులు కలిసి పని చేశారు. ఇది దీంట్లో ఇద్దరు child in conflict with law, అంటే చిన్నపిల్లలు పెట్టుకొని, ఒకడు ఖాజా అలీ అని చెప్పి ఆటో డ్రైవరు, ఈ ఆటోలోనే రా వచ్చి ఆ ఇంట్లో దొంగతనం చేసి తీసుకెళ్లారు. దాంట్లో ఒక సిక్స్ టు ఎయిట్ తులాస్ మధ్యలో గోల్డ్ పోయింది. రెండు లక్షల నలభై వేల రూపాయలు క్యాష్ కూడా పోయింది. దాంట్లో ఈ ఆటోని సీజ్ చేయటము, వీళ్ళని ఈ పిల్లల్ని ఇద్దరిని పట్టుకున్నారు. వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేసి వాళ్ళని ఆ జువెనైల్ దగ్గర బోర్డులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఖాజా అలీ కోసం టీం గాలిస్తుంది, పట్టుకుంటాం. ఇవి రెండు కేసులు ఈ రాజేంద్ర నగర్ పోలీస్ వాళ్ళు పట్టుకున్నారు. ఈ బీహారీకి సంబంధించిన మన దగ్గర ఇండస్ట్రియల్ లేబర్ ఉంది. మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన ఆ లేబర్ క్యాంప్స్లో కానీ ఆ ఫ్యాక్టరీస్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా ఇటువంటి వెపన్ సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్కి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తే వాళ్ళు ఈ సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.